మన లైఫ్ చాలా రొటీన్ అయిపోయింది కదా. ఈ టాపిక్ ఇప్పుడు ఎందుకంటారా? ఎందుకంటే మన లైఫ్లోనే మనం చేసే టిఫిన్స్లో కూడా చాలా రొటీన్ అయిపోయాయి. ఆ రొటీన్ టిఫిన్స్లా కాకుండా ఈరోజు కాస్త వెరైటీగా ఉండాలని టిఫిన్స్లోకి పన్నీర్ మసాలాను అయితే ఇంట్లో అయితే ట్రై చేశాం. హాయ్ ఫ్రెండ్స్, పొద్దున్న టిఫిన్స్లోకి పన్నీర్ మసాలాను చేయాలనుకున్నాం. ఇక మిల్క్ పార్లర్కి వెళ్ళి ఒక 200 గ్రామ్స్ పన్నీర్ అయితే తీసుకున్నా. దీనికైతే 110 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. ఇక ఆ పన్నీర్ చూడండి ఎలా ఉందో. పన్నీర్ అంటే ఫ్రెష్గా టేస్ట్గా చాలా బాగుంది. ఇక పన్నీర్ మసాలాను స్టార్ట్ చేద్దామా? ముందుగా ఒక బాణీ పెట్టి దాంట్లోకి పన్నీర్ను వేయించడానికి సరిపడా ఆయిల్ను వేసుకోవాలి. దాంట్లోకి ముందుగా పీసులు చేసుకున్న పన్నీర్ ముక్కలను వేసి లైట్గా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు సన్నని మంటపై వేయించాలి. ఇక ఆ పన్నీర్ ముక్కలను పక్కకు తీసి దాంట్లోనే పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను వేసి ఇవి కూడా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. కొద్దిగా అల్లం పేస్ట్, టమోటా ముక్కలను వేసి బాగా కలపాలి. ఆ తర్వాత టేస్ట్కి సరిపోయే విధంగా సాల్ట్ను వేసి మరోసారి బాగా కలపాలి. గరం మసాలా, ధనియాల పొడి, కారం వేసి బాగా కలపాలి. నేనైతే ఫ్లేవర్ కోసం కొద్దిగా నెయ్యినైతే యాడ్ చేసుకున్నా. ఈ నెయ్యిని చాలామంది ముందుగానే వేసుకుంటారు, బట్ ఇప్పుడు వేసి ఒక డిఫరెంట్ ఫ్లేవర్ అయితే వస్తుంది. కావాలంటే మీరు కూడా ట్రై చేసి చూడండి. చూసి ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక గ్రేవీ కోసం లైట్గా వాటర్ అయితే యాడ్ చేసుకున్నా. అది సన్నని సెగపై ఉడుకుతున్నప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలు దాంట్లోకి వేసి బాగా కలపాలి. ఫైనల్గా పన్నీర్ పైన లైట్గా కొత్తిమీర అలాగే పచ్చిమిర్చి ముక్కలను వేస్తే ఆ ఫ్లేవర్ మాత్రం వేరే లెవెల్. ఎందుకంటే ఆ పచ్చిమిర్చిలోని ఘాటు ఆ వేడికి లైట్గా కారం అయితే యాడ్ చేస్తుంది. చూసారా ఆ పన్నీర్ మసాలా ఎలా ఉందో? నాకైతే ఆ వాసనకి నోరూరిపోతుంది. ఫైనల్గా ఒక బౌల్లోకి వేడి వేడి పన్నీర్ మసాలా తీస్తూ ఉంటే చూడండి పొగలైతే ఎలా వస్తున్నాయి. ఇక నేనైతే ఆ బౌల్లో ఉన్న పన్నీర్ మసాలాను స్మెల్ మాత్రం అద్దరిపోయింది. ఇక నేనైతే టేస్ట్ చేద్దామని ఒక ప్లేట్లోకి ఆ పన్నీర్ మసాలాను వేసుకున్నా. దాంట్లోకి చపాతీ తీసుకున్న. ముందుగా చపాతీ ముక్కను తీసుకుని దాంట్లోకి ఆ పన్నీర్ మసాలాను పెట్టుకుని తింటూ ఉంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఎప్పుడు పన్నీర్ను బయట ట్రై చేసేవాడిని, బట్ ఫస్ట్ టైం ఇంట్లో చేసుకుంటే ఈ విధంగా వస్తుంది అనుకోలేదు.